తిరుపతి లడ్డు వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా కూరుకుపోయిన తర్వాత దాని నుంచే బయటపడే మార్గాలు తెలియక నానా కష్టాలు పడుతూ ఉన్నారు. తన డైరెక్షన్లో ఎప్పుడూ నటించడానికి సిద్ధపడే ఒక నటుడితోటి ఓవర్ యాక్షన్ చేయించుకుంటూ అబ్బో అతి కూడా అతన్ని చూసి సిగ్గుపడే అంత అతి చేస్తూ ఉన్నారు. సమాజం గమనిస్తుంది. అటువంటి అతిగాళ్ళనేమి, అటువంటి అతి అతి ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళనేమి ఆంధ్రప్రదేశ్ సమాజం ఎప్పుడు ఆదరించిన చరిత్ర కూడా లేదు. అది వేరే విషయం అనుకోండి. ఎలా బయటపడాలో తెలియట్లేదు వీళ్ళకు. ఏదో విధంగా గౌరవంగా పక్కగా తప్పుకొని, సైలెంట్గా పక్కగా తప్పుకుంటే ఇంతవరకు వచ్చేది కాదు. తిరుపతి లడ్డు వ్యవహారంలో చంద్రబాబు గారి బ్యాచ్ చేసిన హంగామా. ఇప్పుడు ఏదో ఒక నటుడు వచ్చేసి ఓవర్ యాక్షన్ చేస్తే, అతి చేస్తే సెట్ అవుతుందా అని ఇవన్నీ ఏమీ సరిపోలేదు వీళ్ళకు. నెక్స్ట్ హైకోర్టులో ఉంది, రేపే హైకోర్టులో ఉంది, అది 2 రోజులు సుప్రీంకోర్టులో ఉంది విచారణలు, సిబిఐ విచారణ అడుగుతున్నారు, జ్యుడిషియల్ ఎంక్వైరీ అడుగుతున్నారు. ఈ క్రమంలో వీళ్ళు సిట్టు విచారణ చంద్రబాబు నాయుడు గారు ఎంత కామెడీ అంటే నిజంగా అసలు సిట్టు విచారణ, తాజాగా దానికి సంబంధించి సిట్టు నియమించి కూడా ఉత్తర్వులు ఇచ్చారు. ఎంత కామెడీ అంటే ఒక ముఖ్యమంత్రి, ఆయన పెంచి పోషించిన ఒక రాజకీయ నటుడు, ఇంకా మిగతా వీళ్ళ బ్యాచ్, సరే మిగతా కథ పక్కన పెట్టింది, ఏకంగా ఒక ముఖ్యమంత్రి నానా చెత్త మాట్లాడేసి, నానా చెత్త ఏది బుద్ధి పుడితే మాట్లాడేసి, ఆయన ఉద్దేశం ఏందో వాళ్ళ ఆలోచన ఏందో అంతా తేటతెల్లం అయిపోయింది కదా. ఇప్పుడు ఈయన ఆధ్వర్యంలో సిట్టు పనిచేస్తుందట, అవి నిజ నిజాలు నిగ్గు తేలుతుందట. ఎందుకయ్యా పొద్దుపోని మాటలు? ఇది నిగ్గు తేల్చేది ఏంది? ఈ సిట్టు నిగ్గు తేల్చేది ఏంది? జనాలు నమ్మేది ఏంది? తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసము, ఆ సినిమా నటుడి పిచ్చి అభిమానుల కోసము ఇంకా సిట్టు ఏమన్నా అయితే కావాలి. ఏం చేస్తుంది అది? ఈ సిట్టుకు నాయకత్వం ఎవరు వహిస్తున్నారు తెలుసా? సర్వశ్రేష్ఠ త్రిపాఠి అట. ఈ వివాదాస్పదమైన అధికారి గుర్తున్నారా? గుంటూరు రేంజ్ ఐసీ. ఎన్నికలప్పుడు చూశాం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులకు ఉసిగొల్పింది ఏనే అని చెప్పి ఏకంగా అప్పుడు వైసీపీ వాళ్ళు వెళ్ళి గవర్నర్కు ఫిర్యాదు చేశారు. ఈయన మాజీ ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు ఉన్నారు కదా, ఆయన అనుంగు శిష్యుడని, ఆయన అనుచరుడని, ఆయన ఈ త్రిపాఠి అని అతను సర్వశ్రేష్ఠ త్రిపాఠి అట. ఈయన పెద్ద వివాదాస్పద అధికారి అండ్ వైసీపీ వాళ్ళను వెంటాడి వేటాడడానికి అసలు ఎప్పుడూ ముందుంటాడట. గవర్నర్ గారిని ఫిర్యాదు చేశారు. ఈయన నేతృత్వంలో ఒక సిట్ అట, చంద్రబాబు గవర్నమెంట్ వీళ్ళ గవర్నమెంట్ ఇది పనిచేస్తుందట.
ఇది జెన్యున్ విచారణ అట. ఈ సిట్ వైపు ఇంక రాష్ట్ర ప్రజలు చూడాలట. ఏం కామెడీలు పండిస్తారంటే నిజంగా, ఏం కామెడీలు పండిస్తారంటే ఏం చేసే వాళ్ళతోటి. ఇది సిట్టే కామెడీ అంటే మళ్ళీ ఈయన దానికి నాయకత్వం అంట, చంద్రబాబు కింద అది పనిచేస్తుంది, వీళ్ళు ఇంకా అంతా జెన్యున్ విచారణ చేస్తారట. ఇంకా నయం ఆ సినిమా నటుడిని కనుక దీంట్లో భాగస్వామి చేయలేదు. ఆ సినిమా నటుడిని కనుక అధికారులే ఉండాలి కాబట్టి భాగస్వామి చేసినట్లేదు. లేకుంటే ఆ సినిమా నటుడితో ఇంకో ఇద్దరు ముగ్గురులతో ఏమన్నా ఇంకా మంత్రివర్గ ఉపసంఘం వేయలే, దీని మీద సిట్ వేశారు. ఇదంతా కాదు, న్యాయస్థానాలు కనుక చెవులు గట్టిగా వినిపించి అన్నీ గమనిస్తూ ఉంటే వీళ్ళు మాత్రం సిబిఐ విచారణ జరగాలి, జ్యుడిషియల్ ఎంక్వైరీ అన్నా జరగాలి. ఈ సిట్లు గిట్లు ఎవరికి కావాలి? ఎవరు నమ్ముతారు వీటిని? పోలీస్ స్టేషన్లో పంచాయతీలు చేసుకుంటున్నారు, ఎస్ఐల కాలర్లు పట్టుకుంటున్నారు, ఎస్ఐల ముందు కొట్టి చంపుతూ ఉన్నారు. దిక్కుమొక్కులేదు. ఒక ముఖ్యమంత్రి ఇదంతా ఇంత రచ్చ మొదలెట్టిన తర్వాత ముఖ్యమంత్రి కింద సిట్టు పనిచేయడం ఏంది? ఆ సిట్టు విచారణ ఏంది? టైం బొక్క డబ్బులు బొక్క కాకపోతే.